హాయ్ ఫ్రెండ్స్, మీరు నా లేటెస్ట్ టెక్నాలజీ వీడియోస్ని అందరికంటే ముందు ఫ్రీగా నోటిఫికేషన్ ద్వారా పొందాలనుకుంటే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Razak, మీరు చూస్తున్నారు Telugu tech world YouTube channel. Friends, మనకు WhatsApp లో అప్పుడప్పుడు ఇంగ్లీష్లో కానివ్వండి, ఇంకా వేరే లాంగ్వేజ్లో కానివ్వండి మెసేజెస్ అనేవి వస్తుంటాయి. సో ఇటువంటి వాటిని మనకు అర్థమయ్యే విధంగా, మనకు అర్థమయ్యే లాంగ్వేజ్లోకి ఒక చిన్న అప్లికేషన్ని యూజ్ చేసి ఏ విధంగా translate చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
సో దీనికోసం నేను మీకు ప్లే స్టోర్లో ఒక మంచి offline డిక్షనరీ గురించి చెప్తాను. సో ఆ పేరు వచ్చేసి ఈ u dictionary అనే ఈ app. సో మనకిది ప్లే స్టోర్లో సెర్చ్ చేస్తే 4.4 రేటింగ్తో మనకిది కనబడుతుంది. సో దీన్ని మీరు డైరెక్ట్గా ప్లే స్టోర్ నుంచైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాని ద్వారా కూడా మీరు ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో ఇందులో మనకు ప్రత్యేకత ఏంటంటే ఇందులో మనకు 38 లాంగ్వేజెస్ వరకు మనం కన్వర్ట్ చేసి, అంటే ఏ భాషనైనా సరే మనం translate చేసుకోవచ్చు. ఇంకా ఇందులో 14 లాంగ్వేజెస్ వరకు మనకు ఆఫ్లైన్లోనే దొరుకుతాయన్నమాట. ఈ డిక్షనరీ మీకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే english నుంచి మీ మదర్ లాంగ్వేజ్లోకి, అలాగే మీ మదర్ లాంగ్వేజ్ నుండి ఇంగ్లీష్లోకి మార్చుకోవడానికి, మనం అర్థం చేసుకోవడానికి ఈ డిక్షనరీ అనేది మనకు ఉపయోగపడుతుంది. సపోజ్ మనకు ఎవరన్నా WhatsApp లో ఇంగ్లీష్లో చాలా పెద్ద Message అనేది సెండ్ చేశారనుకోండి, దాన్ని మన లాంగ్వేజ్లో కన్వర్ట్ చేసి మనం అర్థం చేసుకోవడానికి మనకు చాలా టైం వేస్ట్ అవుతుంది. ఒకవేళ మనం ఈ యూ డిక్షనరీని కనుక మన మొబైల్లో ఇన్స్టాల్ చేసి ఉంచుకుంటే సింపుల్గా ఆ మెసేజ్ని మనం ట్యాప్ చేసి జస్ట్ కాపీ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు విత్ ఇన్ సెకండ్స్లో మనకు కావాల్సిన లాంగ్వేజ్లోకి translate చేసి చూపిస్తుంది. సో ఈ విధంగా మనకు మన మదర్ లాంగ్వేజ్లోకి translate చేసి మనకు చూపించడానికి ఈ u dictionary అనేది చాలా ఉపయోగపడుతుంది. సో అందుకోసం మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఈ 3 లైన్స్ మీద క్లిక్ చేసినట్లయితే offline డిక్షనరీ అని మనకు ఒక ఆప్షన్ కనబడుతుంది. సో దీని మీద క్లిక్ చేసి మనం ఇక్కడ కాలిన్స్ అడ్వాన్స్డ్ english డిక్షనరీ అని ఉందా, ఇక్కడ మనకు పక్కనే డౌన్లోడ్ సింబల్ కనబడుతుంది కదా, సో దీని మీద క్లిక్ చేయాలి. అలాగే కింద english శాంపుల్ సెంటెన్సెస్ అనే ఒక ఆప్షన్ ఉంది, సో దీన్ని కూడా మనం డౌన్లోడ్ చేసుకోవాలి. అలాగే వర్డ్ నెట్ english డిక్షనరీ అని ఉంది కదా, సో దీన్ని కూడా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు english టు మీ మదర్ లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో, ఇక్కడ చూస్తున్నారు కదా, హిందీ ఉంది, english ఉంది, english to telugu ఉంది. సో మనకు తెలుగు కావాలి కాబట్టి మనం ఇక్కడ తెలుగు ఎక్కడుందో సెర్చ్ చేసుకొని తెలుగుని ఆఫ్లైన్లో డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి. సో ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనకేంటి యూజ్ అంటే చూడండి,
వీటిని డౌన్లోడ్ చేసుకోవడం వల్ల మనకు ఇంటర్నెట్ లేకపోయినా సరే మనం ఏదైనా సరే వర్డ్ని సెర్చ్ చేస్తే మనకు ఇది మీనింగ్స్ అనేవి చూపిస్తుంది అన్నమాట. సో అది ఎలాగో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
సో నేను నా మొబైల్లో ఆప్షన్స్ మొత్తం డౌన్లోడ్ చేశాను. ఇప్పుడు నా మొబైల్ యొక్క ఇంటర్నెట్ అనేది నేను ఆఫ్ చేసేస్తాను. సో ఆఫ్ చేసి ఇప్పుడు ఒక వర్డ్ని నేను సెలెక్ట్ చేసుకుంటాను. సో ఇక్కడ చూడండి, నేను జస్ట్ ఇక్కడ ట్యాప్ చేసేసి కాపీ మీద క్లిక్ చేస్తే మనకు విత్ ఇన్ సెకండ్స్లో దాని మీనింగ్ అనేది, అది కూడా ఇంటర్నెట్ లేకుండానే మనకు దాని మీనింగ్ అనేది మన మదర్ లాంగ్వేజ్లోకి translate చేసి చూపిస్తుంది. ఇంకా అలాగే ఈ యూ డిక్షనరీలో వచ్చిన ఒక మంచి అప్డేట్ ఏంటంటే, మనం ఈ offline డిక్షనరీలో డౌన్లోడ్ చేసిన ఫైల్స్ ఉంటాయి కదా, ఒకవేళ మీ ఫోన్ మెమొరీ కనుక ఫుల్ అయిందని మీరు అనుకుంటే అప్పుడు మీరు ఈ ఫైల్ మేనేజర్లో వెళ్ళినట్లయితే మనకు ఇంటర్నల్ స్టోరేజ్లో ఇక్కడ you dictionary అనే ఒక ఫోల్డర్ క్రియేట్ అయి ఉంటుంది. అక్కడ మనకు offline అనే ఫోల్డర్ కనబడుతుంది. ఇందులో మనకు మనం డౌన్లోడ్ చేసుకున్న అన్ని offline ఫైల్స్ అనేవి ఇక్కడ మనకు కనబడతాయి. సో వీటిని మనం SD కార్డులోకి మూవ్ చేసుకోవచ్చు అనమాట. సో సింపుల్గా వాటి అన్నింటినీ మనం సెలెక్ట్ చేసుకొని మూవ్ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు SD card select చేసుకోమని చెప్తుంది. సో మనం సింపుల్గా మన ఇంటర్నల్ స్టోరేజ్ అనేది కూడా ఫ్రీ చేసుకోవచ్చు. అలాగే ఈ ఫైల్స్ని మనం SD కార్డులో కూడా మూవ్ చేసుకోవడానికి ఈ యూ డిక్షనరీలో కొత్తగా అప్డేట్ అనేది వచ్చేసింది. సో మీరు కూడా మీ మొబైల్లో ఈ u dictionary యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, దాని ద్వారా అయినా డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మీరు ప్లే స్టోర్లో కనుక డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఈ u dictionary యాప్కి మంచి రేటింగ్ కూడా ఇవ్వండి. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి, నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.